తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 12/4/2025 మనకి శనివారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే ఇక్కడ పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం నుంచి మొదలు పెడితే ఇక్కడ 20 ఎకరాల వరకు ఇప్పటి వరకు Rythu bharosa పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా అయితే ఇప్పుడు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది అయితే ఆందోళన చెందుతున్నారు. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే మళ్ళీ మనకి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ మార్చి 31లోగా మొత్తం పూర్తి చేస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు మనకైతే చెప్పినట్టుగానే ఇప్పుడు ఏప్రిల్లో మళ్ళీ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ డబ్బులు పడలేదు అనుకుంటున్న వాళ్ళైతే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి అయితే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట డబ్బులు అయితే. డబ్బులు అనేవి ఇక్కడ ఎన్ని గంటలకైతే పడబోతున్నాయి, ఎవరెవరికి పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వరకు పడబోతున్నాయి, ఏ ఊరు వాళ్ళకి పడబోతున్నాయి అని చెప్పేసి నేను స్పష్టంగా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే మీది ఏ జిల్లా, మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. అయితే ఇక్కడ చూసుకోండి, ఈ నెల 31లోగా Rythu bharosa నిధులు అని చెప్పేసి సీతక్క మనకి ఆల్రెడీ 31లోగానే మనకైతే ఇక్కడ పంపిస్తామని చెప్పేసి నిధులు అని చెప్పి మనకైతే మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. అయితే అక్కడ మనకి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ పెండింగ్ బకాయిలు ఏవైతున్నాయో అవి చెల్లించడం వల్ల కాస్త లేట్ అయింది. ఇంకా ఎవరికైనా పడని వాళ్ళు ఉంటే వాళ్ళు మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో రన్నింగ్లో ఉన్నాయా లేవా అని చెప్పేసి, అలానే మీ సాగు భూముల కావా అని కూడా చెక్ చేసుకోండి అని చెప్పేసి మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ సాగు భూములు లేని వారికి అయితే వేయట్లేదు డబ్బులు, కేవలం సాగు భూములకు మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే డబ్బుల విషయంలో ఇక్కడ సర్కార్ అయితే ఇక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా మనకైతే వేయడం అయితే జరుగుతుందనమాట. అయితే ఇక్కడ మెయిన్గా మీరు ఇక్కడ మీ సాగు చేసే భూములు ఉంటే మాత్రం మీకు డబ్బులు పడతాయి, సాగు చేయకుండా బీడు భూములు ఉంటే మాత్రం మీకు డబ్బులు అయితే పడవు. అలానే ఇంకోటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే కూడా మీకు అయితే డబ్బులు అయితే రావన్నమాట. ఇవి చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, ఇంకేమన్నా డౌట్ ఉంటే.